Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం కలవకుండా గ్రామంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ధర్మకర్తగా నియమించిన కారణంగా నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణా జ్ఞానంతో నిర్భయుణ్ణై వాత్సల్యమును పాటింపక దురుద్దేశ రహితుణ్ణై దేవాలయ అభివృద్ధికి దృక్పథంగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ సంస్థల విధులను కూర్చిన 1987వ సంవత్సరం చట్టం ప్రకారం దానికి సంబంధించిన నియమములు అనుసరించి వర్తించగలవాడినని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ముందుగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి అర్చన గారికి, అలాగే వాసంతి గారికి, రాజమ్మ గారికి, వెంకట సుబ్బయ్య గారికి, చలపతి గారికి, చెంగల్రాయుడు గారికి, ముత్యాలమ్మ గారికి, వెంకటేశ్వర్లు గారికి, చిరంజీవి గారికి, ఆదిశేషమ్మ గారికి, వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లాగే తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు రాజశేఖర రెడ్డి గారికి, అలాగే సోదరులు జానకిరామరెడ్డి గారికి, నాగరాజు గారికి, అలాగే మా లీలమ్మకి, చిరంజీవికి, మా ఎంఆర్ఓ గారికి, అలాగే మా ప్రవీణ్ రెడ్డి గారికి, మా ధర్మకర్తల మండలి ఈవో ఇద్దరు ఈవోలకి, అలాగే మా సతీష్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరికన్నా ముఖ్యంగా మా బాబీకి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అలాగే ఆనాడు నా ఎలక్షన్లో వెన్నంటి ఉండి నీతి నిజాయితీగా చివరి వరకు జనసేన జెండాని పట్టుకొని నా గెలుపుకు సాధించినటువంటి నా జనసేన సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఎలక్షన్ జరిగేటప్పుడు మా బాబీకి మాట ఇచ్చా, బాబీ ఈసారి నన్ను గెలిపించండి అయ్యా, ఖచ్చితంగా చైర్మన్గా మీ ఇంట్లో అవకాశం ఇస్తానని చెప్పా. ఈరోజు దాని ప్రకారంగానే ఈరోజు మా బాబీ శ్రీమతి అర్చనమ్మ గారిని ఈరోజు చైర్మన్గా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నియమించినందుకు మనస్ఫూర్తిగా మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందువల్లంటే ఇక్కడ కలవకొండలో ముఖ్యంగా ఇద్దరు మా నాయకులు, మా పార్టీ కార్యదర్శి మా చిరంజీవి, మా బాబీ, ఇద్దరు కూడా కష్టపడి నా గెలుపు కోసం పనిచేశారు. వాళ్ళిద్దరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మా మండల కార్యదర్శి కూడా మా కలవకొండ సంబంధించిన మా చిరంజీవి పార్టీకి, అట్లాగే మార్కెటింగ్ కమిటీలో కూడా వాళ్ళ భార్య సుప్రజ గారు కూడా డైరెక్టర్గా ఉన్నారు. అట్లాగే ఇప్పుడు మా బాబీ గారి మిస్సెస్ ఈరోజు అర్చనమ్మ గారు కూడా ఈరోజు ఇక్కడ ఈ నరసింహస్వామి దేవస్థానానికి చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేశారు. కాబట్టి చిల్లకూరు మండలంలో మీ ఊరుకున్నటువంటి ప్రాధాన్యత ఇంకే ఊరికి లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నా. దాని మీద ఈవో గారు మంచి ఈవో గారు కాబట్టి చైర్మన్ గారితో సహకరించి ఆమె చెప్పిన విధంగా నడుచుకోవాలని చెప్పి ఈవో గారికి కూడా సలహా ఇస్తున్నా. కాబట్టి ఖచ్చితంగా ఈ దేవాలయాన్ని ఇంకా కూడా, ఎందుకంటే బాబీ స్థానికుడు, ఇక్కడే ఉన్నవాడు, నిత్యం మీ ఊరు ప్రజలతో నిత్యం సంబంధాలు పెట్టుకున్నటువంటి వ్యక్తి. గతంలో కూడా నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే గెలిచినప్పుడు కూడా బాబు యొక్క పూర్తి సహాయ సహకారాలు నాకు అందించారు. అది గుర్తు చేసుకుని నాకు పూర్తి సంతోషం. ఎందుకంటే మళ్ళీ రెండోసారి కూడా బాబీ నాకు చేశాడు, అది నాకు చాలా ఆనందం. కాబట్టి నాకు ఎలక్షన్లో చేసిన వాళ్ళని నేనైతే మర్చిపోను. ఖచ్చితంగా ఏ అవకాశం వచ్చినా ఖచ్చితంగా సంబంధించినటువంటి ఆస్తులను ఎవరైనా దుర్వినియోగపరిస్తే అవన్నీ కూడా బయటికి తీసుకురావాల్సిన బాధ్యత కమిటీ మెంబర్స్గా మీకుంది. మీరందరూ కూడా చైర్మన్ గారితో సహకరించి పనిచేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే మనం ఒక మంచి దేవస్థానానికి కమిటీ మెంబర్ల ఎన్నికైనందుకు ఖచ్చితంగా మీ ఊర్లో ఏం జరుగుతుంది, మీ దేవాలయ ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయనేది కూడా బయటకు తీసుకురావాల్సిన అవసరం మీ అందరి మీద ఉందని చెప్పి కూడా, ల్యాండ్ ఈ దేవాలయంకి ఎంత భూమి ఉంది అనేది మొత్తం తీసి మా చైర్మన్ గారి దగ్గర పెట్టండి. తర్వాత ఏ భూమి ఎవరు తీసుకున్నారు, ఎంత లీజు వస్తుంది మీకు, సంవత్సరం ఇచ్చారా, లేకపోతే 6 నెలలకి ఇచ్చారా, లేదా గతంలో ఇబ్బందులు అంటే మీరు లేరులేండి, గతంలో మీ ల్యాండ్ ఏమైనా దుర్వినియోగం అయిందా, అవన్నీ కూడా ఖచ్చితంగా ఈ కమిటీ సభ్యులకు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కమిటీ సభ్యులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నానమ్మా, మీ అందరికి కూడా, మీరందరూ ఊరికే కమిటీ సభ్యులు అయినాము అనేటువంటి మాట కాదు. మీ దేవాలయం సంబంధించినటువంటి ఆస్తులు ఏమున్నాయి, పొలాలు ఏమున్నాయి, అది ఏదేమైనప్పటికీ ఒక మంచి ఈవో మీకు ఉన్నాడు. మీకు దేవాలయ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి లేదు. ఖచ్చితంగా గతంలో ఈ దేవాలయాన్ని ఎందరో పెద్దలు డెవలప్మెంట్ చేశారు. వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకోమని చెప్పి మా అర్చనమ్మకి తెలియజేస్తున్నా. పెద్దలు వాళ్ళు ఎవరైనా కావచ్చు, కానీ దేవాలయాన్ని అభివృద్ధి చేసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీరు ఆదర్శంగా తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నాకు తెలిసి ఒక పెద్ద దేవాలయం, ఇంత బ్రహ్మాండమైనటువంటి స్థలం కానివ్వండి, ఇంత అందంగా ఈ దేవాలయాన్ని తీర్చిదిద్దిన విషయాన్ని కూడా మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా. ఇలాగా తీర్చిదిద్దినటువంటి పెద్దలకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఈవో గారి సహాయ సహకారాలతో చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వర స్వామి భక్తుడు. ఆయన ఇప్పుడు చూడండి, అప్పటికి ఇప్పటికి తేడా చూడండి. కొండపైన ఈరోజు దర్శనాలు కానివ్వండి, అలాగే ముఖ్యంగా లడ్డు కానివ్వండి, వడ కానివ్వండి, ఆ జిలేబీ కానివ్వండి, అప్పుడు తినేటువంటి రుచులు చూడండి, ఇప్పుడు తింటే ఏ విధంగా ఉందో మీకే అర్థమవుతుందని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. ఆ నరసింహస్వామి దయ వల్ల మీరందరూ కూడా ఈ నియోజకవర్గం నుండి నా ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలని చెప్పి ఆ దేవుని యొక్క ఆశీర్వాదాలు గూడూరు నియోజకవర్గం నుండి పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి అందరూ కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, యాక్చువల్గా ఈరోజు నాకు వేరే పని ఉంది, కానీ బాబీ కుటుంబం సంబంధించినటువంటి ప్రమాణ స్వీకారం కాబట్టి ఖచ్చితంగా ఇక్కడికి వచ్చే యాక్చువల్గా మా తమ్ముడు పాప సంబంధించినటువంటి ఫంక్షన్, ముఖ్యమైన ఫంక్షన్ ఉంది, ఇల్లుకి వెళ్ళాలి నేను. అయినప్పటికీ ముందు మా చైర్మన్ గారి చేత ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పోదామని ఇక్కడికి వచ్చాము. సంతోషం, బ్రహ్మాండం జరిగింది. జనాభాను చూస్తుంటేనే వాళ్ళ కుటుంబానికి ఏ విధంగా ఆదరణ ఉందో అర్థమవుతుంది గ్రామంలో అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, బాబీ కూడా ఖచ్చితంగా అందరినీ, ముఖ్యంగా నా తమ్ముడు చిరంజీవిని కలుపుకొని ఇక్కడ పనిచేయాలని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఎవరు లేనప్పుడు మాకు ప్రాణం ఇచ్చాడు. ఈ యొక్క చిల్లకూరు మండలంలో కాదు, మొత్తం ఈ కాన్స్టిట్యున్సీలో ఇంటింటికి తిరిగేదానికి ఎవరు సాహసించలేదు. లడ్డులో కూడా కల్తీ, నెయ్యిలో కూడా కల్తీ చేసిన పరిస్థితి కూడా మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా. అదే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత తిరుమల పవిత్రతని కాపాడే విధంగా ఈరోజు చర్యలు తీసుకున్న విషయాన్ని కూడా ఒకసారి మీకు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని గందరగోళంగా తినేసింది కాకుండా రాజకీయ ముసుగు రాజకీయం చేసి ఏదో చేయాలని చెప్పి తాపత్రయపడుతున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు. అవి చెల్లుబాటు కాదు. ఎందుకంటే మీ సంగతి తెలిసిపోయింది. దేవుడు ప్రసాదంలో అవినీతే, దేవుడు లడ్డులో అవినీతే, నెయ్యి కూడా కల్తీ నెయ్యిని తీసుకుని వచ్చి ప్రజలకి కట్టబెట్టిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం. మంచి పద్ధతి కాదు. కానీ ఏదైనప్పటికీ ఈరోజు ఎన్డీఏ కూటమి సంబంధించినటువంటి చైర్మన్గా మన అమ్మాయిని ఈరోజు ఇక్కడ ఎన్నుకున్నాం. మీ ఊరు ఆడపడుచుని ఎన్నుకున్నాం. అలాగే ఈ ఊర్లో అభివృద్ధి కార్యక్రమాలతో కూడా ఖచ్చితంగా మా చిరంజీవికి నా యొక్క పూర్తి సహాయ సహకారాలు కూడా ఉంటాయని చెప్పి కూడా మా చిరంజీవికి కూడా నేను హామీ ఇస్తున్నా. దాంట్లో ఏమీ రెండో మాట్లాడని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ వేదిక మీద అందరు నాయకులకి రిక్వెస్ట్ చేస్తున్నా, చిల్లకూరు మండలంలో ఎక్కడ ఏం జరిగినా మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు దేవాలయాలు మీకు తెలుసు.